జై బాబా, జై జ్యోతిర్మయి. ముఖ్యంగా అందరికీ తెలియజేయాల్సింది అనగా, ఈరోజు క్రోధినామ సంవత్సరం వైశాఖ శుద్ధ పౌర్ణమి ఈరోజు దినం. ఈరోజు ఈ దినం చాలా పవిత్రమైనటువంటి దినం, పవిత్రమైనటువంటి రోజు. ఎందుకనగా వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు ఈరోజు శ్రీ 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 దివ్యావతార విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువులు వారు తెలియపరిచింది ఏమనగా, మాతాపితృలకు పాదపూజ ఈరోజు నియమించడం జరిగింది. అంటే తల్లిదండ్రులకి పాదపూజ చేయాలి. తల్లిదండ్రులకి పాదపూజ ఆదిలో ఉంది, మధ్యలో ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులతోనే జీవితం అంతా కూడా ముడిపడి ఉంది. తల్లిదండ్రులు లేకపోతే జీవితమే లేదు, ఏ జీవికి మనుగడ కూడా లేదు. చాలా పవిత్రమైనటువంటి దినం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులకి పాద నమస్కారం చేయండి, తల్లిదండ్రులకి మాతృపూజ చేయండి, పాదపూజ చేయండి. చేయడం వల్ల మనకి జ్ఞానం వస్తుంది, మన జీవితానికి ఒక మనుగడ కనిపిస్తుంది, మన జీవిత మనుగడ కూడా చాలా ఆనందంగా సాగుతుంది. మన తల్లి ఒడిలోనే మన ఆనంద సామ్రాజ్యం ఉన్నదన్న విషయం మనం గ్రహించుకోవాలి. మన తండ్రి పాదాల చెంతే విజ్ఞాన ధనమున్నదన్న విషయం కూడా మనం గ్రహించుకోవాలి. తల్లిదండ్రుల పాదాల కిందే మన మోక్ష సామ్రాజ్యం ఉన్నదన్న విషయం కూడా మనం గమనించుకోవాలి. అంటే మనకి విఘ్నేశ్వరుడు ఉన్నాడు, వినాయకుడు. తల్లిదండ్రులకి పాదపూజ చేశాడు, తల్లిదండ్రుల చుట్టూ పాద నమస్కారం చేసుకుని ప్రదక్షిణ చేశాడు. కాబట్టి ఈరోజు ఆయన్ని మనం ప్రతి ఏ పుణ్య కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుడికి పూజ చేసి మనం ఏ కార్యక్రమాన్ని తలపెట్టడం జరుగుతుంది. అంటే తల్లిదండ్రులకి అంత పవర్ ఉంది. మన కళ్ళకు కనిపించే ప్రత్యక్ష దైవాలు. ప్రతి ఒక్కరు కూడా సహృదయంతో అర్థం చేసుకొని ఎవరి వారి మాతాపితృలకు పాదపూజ చేసి వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఎవరిని కూడా అమ్మా నాన్నని దూషించొద్దు. దయచేసి అందరినీ ఆనందంగా సంతోషంగా చూసుకొని వాళ్ళ ఆశీస్సులు పొంది మనం మోక్షానికి మార్గం దొరుకుతుంది. తల్లిదండ్రుల ఆశీస్సుల ద్వారా మన మోక్షానికి దారి దొరుకుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకుని కార్యక్రమాన్ని మీరు ఆచరించి ఇతరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. జై జ్యోతి, జగజ్యోతి, జై జ్యోతిర్మయ.